నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఉపరిచర వసువు వలన సత్యవతీదేవి జన్మించడం జరుగుతుంది. ఆ యొక్క సత్యవతీదేవి యందు పరాశర ముని వలన నారాయణ అంటే భగవదంశతో వ్యాసుల వారు జన్మిస్తారు. వారు ద్వీపంలో జన్మించడం వలన, నల్లటి వర్ణంతో జన్మించడం వలన కృష్ణద్వైపాయనుడు అనేటువంటి పేరుతో, బాదరాయణుడు అనేటువంటి పేరుతో, వేదములను విభజించడం వలన వేదవ్యాసుడు అనేటువంటి పేరుతో ప్రసిద్ధి జరిగినది. వారు సకల వేదదర్శి, వారికి తెలియనటువంటి వేదధర్మము అనేది లేదు. ప్రకృతి పురుష ఈశ్వర తత్వముల వాస్తవ రూపాన్ని స్వయంగా దర్శించినటువంటి మహాత్ముడు. ఒకనాడు వారు సరస్వతీ నదీ తీరంలో ధ్యానావస్థలో ఉండగా కలియుగము ప్రవేశము అవుతున్నట్లుగా వారికి కనిపించినది. కలియుగములోని ప్రజల దుస్థితిని వారు చూడగలిగినారు, అంటే భవిష్యత్ దర్శనం చేయగలిగినారు. కలియుగమందు ప్రజలు అల్పవయస్కులుగాను, అల్ప మేధస్కులుగాను, శక్తిహీనులుగాను, ధర్మభ్రష్టులుగా ఉంటారని తెలుసుకున్న వారి అలాంటి ప్రజలకు సుబోధకంగా ఉండాలి అని ఆ వేదాలను నాలుగా విభజించినాడు. అనేకమైనటువంటి పురాణ ఇతిహాసాలను రచించినాడు. ఋగ్వేదాన్ని ఆ పైలునకు, యజుర్వేదాన్ని వైశంపాయనునకు, సామవేదాన్ని జైమినికి, అథర్వణ వేదాన్ని సుమంతునకు అప్పజెప్పి వారి తమ శిష్యులకు నేర్పుతూ వాటిని భద్రపరిచేలా ఉండాలని ఆదేశించినాడు. పురాణేతిహాసాలను రోమహర్షునకు అప్పజెప్పి ప్రచారం చేయమని ఆదేశించినాడు. వేదాలను గ్రహించలేటి పామరుల కోసం స్త్రీలను గురించి పంచమ వేదమైనటువంటి మహాభారతాన్ని సులభగ్రాహ్యంగా రచించినాడు. దానిలో భగవద్గీతను కూడా అందించి లోకానికి ఎంతో సేవ చేసినాడు. గొప్పవారైన వేదాంతుల కోసం బ్రహ్మసూత్రాలను రచించినాడు. ఎన్ని అనన్యసాధ్యమైనటువంటి అద్భుత రచనలు చేసి మానవాళికి ఎంతో జ్ఞాన ప్రదానం చేసినా కూడా వారికి ఇంకా ఏదో వెలితి, ఏదో కారణం, ఇంకా ఏదో మనం చెప్పలేదు అనేటువంటి అసంతృప్తి, అశాంతి అనేవి ఆ సమయంలో వారిని వ్యాకులపరచడం జరిగింది. ఆ సమయంలోనే దేవర్షి అయినటువంటి నారదుల వారు అక్కడికి విచ్చేసి ఆ సరస్వతీ నది ఉన్నటువంటి ఆశ్రమానికి విచ్చేసినారు. ఇప్పటికి కూడా వారు అక్కడే ఉంటారని ప్రతిదీ వారిని చూసి చక్కగా స్వాగత సత్కారాలు చేసిన తర్వాత, అయ్యా నేను ఎంతో సుదీర్ఘ ప్రాణములను రచించినాను, వేదములను కూడా విభాగం చేసించినాను, అటువంటి నాకు ఈ అశాంతి ఏమిటి అంటే అప్పుడు నారదుల వారు అంటారు, ఆతవు భారత శృతి విధాతవు వేద పదార్థజాత విజ్ఞాతవు కామముఖ్య రిపుషట్క విజేతవు బ్రహ్మతత్వ నిర్ణేతవు యోగినేతవు వినీతుడ వీవు చెలించి చెల్లరేకాతరు కైవడిన్ వగవగరణమేమి పరాశరాత్మజ అంటాడు. నీకు చింత ఉండడం ఏమిటి? అసాధ్యము అయినటువంటి కార్యక్రమాలను ఎన్నో చేశావు, 1,00,000 శ్లోకాలకు పైగా ఉన్నటువంటి మహాభారతాన్ని రచింపజేశావు, నీకు చింత ఉండడం ఏమిటయా? పరిపూర్ణ అవతారానివి నీవు అంటే ఇప్పుడు మహాత్మా, భగవత్కథను కీర్తిస్తుంటే భగవానుడు సంతుష్టుడవుతాడు. భగవద్గుణాలను కీర్తించలేదు కదా నువ్వు, ఇన్ని గ్రంథాలు రాసావు కానీ ప్రసంగవశాన భగవానుని కీర్తించలేదు కదా. మహాభారతంలో 1,00,000 శ్లోకాలను చెప్పావు కానీ అందులో ఆ శ్రీకృష్ణ భగవానుడి యొక్క లీలను చెప్పావా? శ్రీకృష్ణుడు ఇలా చేశాడు అని ఏదో పైపైన చెప్పావు కానీ పరిపూర్ణంగా ఆ అవతార విశేషములను చెప్పలేదు కదా. ఎప్పుడైతే ఈశ్వరుణ్ణి కీర్తిస్తావో, ఈశ్వరుని గుణములను చెబుతూ ఉంటావో అప్పుడు మనస్సు కూడా సంతోషంతో నిండిపోతుంది. భగవత్ స్వరూప లీలా గుణ వైభవాలను నుతించని గ్రంథం ఎంత గొప్పదైనా సరే అది నిస్సారమైనది. కాబట్టి హరినామస్తుతి సేయు కావ్యము సువర్ణాంబోజ హంసావళి సురుచిభ్రాజితమైన మానస సరస్ఫూర్తిన్ వెలుంగొందు శ్రీహరినామస్తుతి లేని కావ్యము విచిత్రార్థాన్వితం వయ్యు శ్రీకరమయ్యుండ అయోగ్య దుర్మద నదత్ కాకోలగర్తాకృతిన్. ఏ కావ్యమైతే శ్రీహరి యొక్క స్తుతిని విశేషంగా చేస్తున్నదో అందులో అర్థములు, వ్యాకరణములు, ఛందస్సు లేకపోయినా కూడా అది మనస్సుకు ఆనందాన్ని ఇస్తుంది. ఏ కావ్యములో అయితే, ఏ గ్రంథములో అయితే శ్రీహరి యొక్క లీలలు విశేషంగా ప్రకటింపబడవో అది సశాస్త్రీయంగా, ఛందోబద్ధంగా, వ్యాకరణములతో ఉన్నా కూడా దానివలన మనస్సుకు శాంతి చేకూరదయా. కాబట్టి భక్తిని ఉద్దీపింపచేయలేని కర్మ కూడా దుఃఖహేతువే గాని ఫలప్రదము కాదు. భగవద్భక్తిని కలిగించలేని ధర్మ అర్థ కామ సాధనలు మోక్షప్రదములు కావు. నీవు స్వయంగా దైవాంశ సంభూతుడవు, వేదద్రష్టవు, సర్వభూతహితరతుడవు, సత్వగుణ సంపన్నులకు భగవద్దర్శనం కలిగించగల జ్ఞానయుతుడవు, త్రిజగన్మోహనుడైనటువంటి త్రివిక్రముని దివ్యలీలలను కీర్తించగల సమర్థుడవు. నీవు భగవద్గుణ లీలా వైభవ గాత్రను కీర్తించే ప్రబంధాన్ని రచిస్తే నీ మనక్లేశము మాయమవుతుంది. అటువంటి గ్రంథాన్ని చదివినటువంటి లోకులు అర్ధకామాదుల యందున్నటువంటి ఆసక్తిని తగ్గించుకొని భగవద్భక్తిని పంచుకుని ప్రయత్నిస్తారు. శరీరం ఉన్నంత వరకు కూడా కర్మాచరణ చేయడము తప్పదు. ఎందుకంటే శరీరం ఉన్నాక ఏదో పని చేస్తూ ఉండాలి, మంచి పనో చెడ్డ పనో, శరీరం ఊరక ఉండదు. కాబట్టి ఆ కర్మను భగవదర్పణంగా చేయడం శ్రేయస్కరము. దానిని భగవదర్పణంగా కాకుండా స్వప్రయోజనం కొరకు చేయబడినటువంటి కర్మ వలన సుఖ సంతోషములు ఎప్పటికీ కూడా కలగవు. అవి కర్మలు తెచ్చిపెట్టేటువంటి ఫలములే. ఆ ఫలములు తాత్కాలికములే అవుతాయి, అనర్థదాయకములు అవుతాయి. భగవద్భక్తితో చేయబడినటువంటి కర్మలు తప్ప ఇతర కర్మలన్నీ కూడా దుఃఖమునే కలిగి ఉంటాయి. నిజానికి మనం సుఖం అనుభవిస్తున్నాము అనుకుంటాం, మనం ఫలితముతోటి మనం ఫలితం పొందాలి అనుకుంటే, కానీ భగవంతునికి అర్పించి వేస్తే ఫలితాన్ని అప్పుడు అసలైనటువంటి సుఖం వస్తుంది.
భగవత్పాద సేవయందు ఒకసారి రుచిని అనుభవించినటువంటి వ్యక్తి ఇక ముందు జన్మలలో కూడా దానిని విడువలేడు కనుక భగవద్భక్తి లేని జపతపో మంత్రతంత్ర ధ్యానాధ్యయన జ్ఞాన ఇత్యాది సాధనలు ఎన్ని చేసినా జన్మ సాఫల్యము కలుగుదు. కావున ఓ మహర్షి, సర్వవేద శాస్త్ర జ్ఞాననిధివైనటువంటి నీవు ఆ దివ్య భగవానుని యొక్క దివ్యలీలా వైభవ గాథలను కీర్తించడానికి సమర్థుడవు. నీ రచనలను చదివిన శ్రవణం చేసిన మానవులు మోక్షమునందుతారు కాబట్టి నీవు ఆ యొక్క గ్రంథాన్ని రచిస్తే పరమశాంతిని పొందుతావు. కాబట్టి అటువంటి గ్రంథంని రచన చేయవయా. భగవత్కథా శ్రవణం వలన ఎలాంటి శాంతి లభిస్తుందో నా యొక్క జీవిత చరిత్ర ద్వారానే నీకు తెలుపుతాను అని నారదుల వారు తమ యొక్క పూర్వజన్మ వృత్తాంతాన్ని చెప్పడం ప్రారంభించడం జరుగుతుంది. ఒక దాసీపుత్రుడిగా ఉన్నటువంటి నారదుల వారు ఎలా భగవత్కథా శ్రవణం వలన ఆ బ్రహ్మమానసపుత్రుడిగా మారాడు అనేటువంటి విషయాన్ని వచ్చే విషయంలో తెలుసుకుందాం. అదేవిధంగా వ్యాసుల వారు ఏ విధంగా భాగవతాన్ని రచించినారనే విషయాన్ని కూడా మనం తెలుసుకుందాం. నారదుల వారు ఏమి చెబుతున్నారు వ్యాసుల కంటే, ఏ నీ యొక్క చింతకు కారణము, నీవు ఎన్ని పురాణములు రాసినా అందులో ధర్మమును గురించి చెప్పావు, వేదమును గురించి చెప్పావు, విశేషముల గురించి చెప్పావు, కానీ పూర్తిగా భగవత్ లీలల గురించి చెప్పలేదు. దశావతార లీలల గురించి, భగవంతుని యొక్క అద్భుతమైనటువంటి అవతార చరిత్రలను గురించి పరిపూర్ణంగా వివరించలేదు. ఎప్పుడైతే భగవత్ కథను మాత్రమే ప్రధాన వస్తువుగా చేసుకుని నువ్వు పురాణాన్ని రచిస్తావో అప్పుడు నీ మనసు శాంతిస్తుంది. కాబట్టి ఆ విధంగా సంపూర్ణంగా భగవంతుడే స్వయంగా కొలువై ఉన్నటువంటి పురాణాన్ని రచించు అని భాగవత పురాణాన్ని రచించడానికి పూనుకోమనడం జరిగింది. అంటే ఈ భాగవతంలో స్వయంగా భగవంతుడే కొలువై ఉంటాడు. కాబట్టి దీనిని విన్న, చదివిన, స్మరించిన భగవత్ అనుగ్రహం పరిపూర్ణంగా లభిస్తుంది. దీనితో మోక్షమే లభిస్తుంది అంటే ఇక లభించినటువంటిది లేదనమాట. భాగవతాన్ని చదివిన వారికి, విన్నవారికి సమస్తమైనటువంటి అభీష్టములు కూడా తీరుతాయి. ఇందులో రామకథ ఉంటుంది, కృష్ణకథ ఉంటుంది, లేని కథ ఏమిటంటే ఇందులో వామనుడి కథ ఉంటుంది, లక్ష్మీ నృసింహుడి కథ ఉంటుంది, లేని కథ ఏమిటి నారాయణుడి కథ ఉంటుంది, సంపూర్ణంగా ఈశ్వర కథ ఉంటుంది. కాబట్టి ఆ అమృతాన్ని చెవులారా స్వీకరించి మనస్సును ప్రశాంతము చేసుకుందాం. ఇక మనం కూడా ఈశ్వరానుగ్రహంతో మున్ముందు ఆ అద్భుతమైనటువంటి కథను విందాం. శ్రీమాత్రే నమః. స్వస్తి. జై శ్రీరామ్.